దీపావళి ఆచారాలు మరియు వాటి ప్రాముఖ్యతలు. దీపాల దీప్తి, ధనలక్ష్మి ఆశీస్సులతో నిండిన ఈ దీపావళి పండగ సమయంలో మీ అందరికీ మా ఛానల్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు. మనం మాట్లాడుకోబోయేది మన హృదయాల్లో దీపం వెలిగించే దీపావళి ఆచారాల గురించి. ఈ ఆచారాలు కేవలం ఆనందకరమైన ఆచారాలు కాదు, అవి మన సంస్కృతి, ఆధ్యాత్మికత, కుటుంబ బంధాల గురించి లోతైన సందేశాలు చెప్పుకొస్తాయి. దీపావళి ఎందుకు జరుపుకుంటామో, దాని వెనక ఉన్న కథలు మరియు ప్రతి ఆచారం వెనక దాగి ఉన్న ప్రాముఖ్యతల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దీపావళి పరిచయం మరియు మూలాల. దీపావళి దీపాల వరసల అని అర్థం. ఇది హిందూ మతంలో అత్యంత ప్రధాన పండగలో ఒకటి. ఐదు రోజుల పాటు జరుగుతుంది. దీని మూలాలు మన పురాణాల్లోనే దాగి ఉన్నాయి. ఒకవైపు శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం, రావణ సంహారం తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చిన ఆనందంలో ప్రజలు దీపాలు వెలిగించారు. మరోవైపు శ్రీకృష్ణుడు నరకాసురుణ్ణి సంహరించిన తర్వాత ప్రజలు చీకటి పీడల నుంచి విముక్తి పొంది దీపావళి జరుపుకున్నారు. ఇది చెడుపై మంచి విజయానికి ప్రతీక. చీకటిని తొలగించి వెలుగు తీసుకురావడానికి సందేశం. ఈ పండగ శరదృతువులో జరగడం వల్ల సౌభాగ్యం, సౌశీల్యం, సౌజన్యానికి ప్రతీకగా మారింది. ఇక రెండవది ప్రధాన ఆచారాలు మరియు వాటి ప్రాముఖ్యతలు. ఇప్పుడు దీపావళి ఐదు రోజులు ఆచారాల్లోకి వెళ్దాం. ప్రతిరోజు ఒక ప్రత్యేకత కలిగి మన జీవితానికి లోతైన పాఠాలు నేర్పింది. మొదటి రోజు Dhanteras. ఈ రోజు లోహాలు లేదా మట్టి పాత్రలు కొనుగోలు చేస్తారు. ప్రాముఖ్యత ఏంటంటే ఇది ధనలక్ష్మి కరుణ పొందడానికి మొదటి అడుగు. ఆరోగ్యం, ధనం, సమృద్ధికి ప్రారంభం. ధనవంతరి భగవాన్ని పూజిస్తూ మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే సందేశం. ఇక రెండవ రోజు అశ్వయుజ పాడ్యమి. వరలక్ష్మి వ్రతం లేదా గణేష్ లక్ష్మి పూజ చేసుకుంటాం. ఆ రోజు మహిళలు వ్రతం ఆచరిస్తూ కుటుంబం సౌఖ్యం కోసం ప్రార్థిస్తారు. ఇది గృహ సమృద్ధి, మహిళా శక్తిని గౌరవించడానికి ప్రత్యేకగా కలిగి ఉంది. మహిళా శక్తిని గౌరవించడానికి ప్రాముఖ్యత కలిగి ఉంది. దేవతలు ధనవంతుల అవతరణ రోజు కాబట్టి మన ఇంటికి సానుకూల శక్తిని ఆకర్షించడానికి సహాయపడుతుంది. ఇక మూడవ రోజు నరక చతుర్దశి. ఉదయం గోధుమలతో దీపాలు వెలిగించి యువ దీపం పెడతారు. ప్రాముఖ్యత పాపాలు పీడలు తొలగించి దీర్ఘాయుష్ను పొందడం. నరకాసుని భావనాత్మకంగా ఓడించి మనల్ని పవిత్రం చేసుకోవడానికి ఈ ఆచారం. నాలుగవ రోజు ముఖ్య దీపావళి. ఇంటి స్వచ్ఛత, లక్ష్మీ పూజ, దీపాల వరసలు, బాణసంచ ఈ ఆచారాలు ప్రాముఖ్యత చీకటి నుంచి వెలుగు వైపు మలుపు తిప్పడం. ధనలక్ష్మి పూజ ద్వారా సమృద్ధి, దీపాలు వెలిగించడం ద్వారా మంచి చెడు యుద్ధంలో మంచి విజయం. రాముడు విజయాన్ని గుర్తు చేస్తూ మనల్ని ధైర్యవంతుల్ని చేస్తుంది. ఇక ఐదవ రోజు బలి పాడ్యమి. సోదరి సోదరుల మధ్య బంధాలు బలపడ్డానికి, తులసి పూజ ద్వారా శక్తిని పెంచుకోవడానికి, కుటుంబం ఐక్యత విశ్వాసాలు, బలి చక్రవర్తి వామన అవతారానికి దానం చేసిన కథ ద్వారా దాన ధర్మాలు, భక్తి యొక్క మహత్వానికి నొక్కి చెబుతుంది. ఇలా దీపావళి ఆచారాలు మనల్ని కేవలం ఆనందపరుస్తాయి కాదు, జీవితంలో సమతుల్యత, ధర్మం, కుటుంబ బంధాలు, సమాజ సేవలు ప్రాముఖ్యతను గుర్తు చేస్తాయి. ఈ పండగ మనల్ని చెడుకు వ్యతిరేకంగా నిలబడడానికి, వెలుగు వైపు ముందుకు సాగడానికి ప్రేరేపిస్తుంది. ఈ దీపావళి మీ ఇంటి దీపాల్లా మీ జీవితం వెలిగిపోవాలని ఆశిస్తూ మీ అందరికీ మా telugu now channel తరపున దీపావళి శుభాకాంక్షలు.